Hi, welcome to View Point. Andhra Pradesh ముఖ్యమంత్రి గారు కొత్త ప్రోగ్రాం ప్రకటన చేశారు. బస్సు యాత్రకు ఆయన శ్రీకారం చుడుతున్నారు. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కార్యక్రమాలకు మాత్రమే అందుబాటులో ఉండేవాళ్ళు. ఏదో ఒక కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమానికి రావడం, పరదాలు కట్టుకొని రావడం, ఆ పరదాల మధ్య ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం, మొత్తం గ్రీన్ మ్యాట్లో కార్యక్రమం నడిచేది. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయేవారు. ప్రజలకు అందుబాటులో లేరు అనేది మనం చెప్పుకోవాలి. వాస్తవానికి గతంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితికి ఇప్పుడు పరిస్థితికి పూర్తి భిన్నం అని చెప్పాలి. ముఖ్యమంత్రి కాకముందు నిత్యం ప్రజల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ బేసిక్ ప్రిన్సిపల్నే మర్చిపోయారు అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ప్రజల గురించి పట్టించుకోవడం మానేశారు. బటన్ నొక్కామా డబ్బులు పడ్డాయా, ఆ బటన్ నొక్కడానికి మాత్రం బయటకు వచ్చే బటన్ ముఖ్యమంత్రిగా మారిపోయారు. మరి ఇప్పుడు తాజాగా ఆయన ఒక బస్సు యాత్రను ప్రకటన చేశారు. సో ఈ మధ్యకాలంలో సిద్ధం సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సిద్ధం సభలు కూడా ఆల్మోస్ట్ గ్రీన్ మ్యాట్లో నడుస్తూ ఉన్నాయి. సిద్ధం సభలకు దాదాపు పదిహేను లక్షలు గ్యాదర్ చేస్తున్నాం, పది లక్షలు గ్యాదర్ చేస్తున్నామని చెప్తున్నారు. కానీ సాక్ష్యాలతో సహా బయటపడిపోయాయి. దీంతో కాస్త కంగు తిన్న పరిస్థితి వైసీపీదని చెప్పాలి. అయితే ఇప్పుడు ఆయన తాజాగా అటు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి బలోపేతం కావటం అనేది కొంత ఆందోళన కలిగించిందని చెప్పాలి. మనం చూస్తూ ఉంటే ఓటమి ముందే ఫిక్స్ అయిపోయినట్టు అభ్యర్థులను మార్చే ప్రక్రియ కొనసాగుతోంది. నెల్లూరు నుంచి తీసుకొచ్చే అభ్యర్థిని గుంటూరులో, గుంటూరు తీసుకు గుంటూరు నుంచి తీసుకెళ్లి నెల్లూరులో, ఈ రకంగా పిచ్చి పిచ్చిగా ఒక లాజిక్ లేకుండా జగన్మోహన్ రెడ్డి మారుస్తున్నారేమో అన్న ఒక అనుమానం అయితే కలుగుతోంది. దీనికి రీజను సో మొత్తం నన్నే చూడండి, అసలు ఎమ్మెల్యేలు జీరోలు అన్నట్టుగా ఆయన పనిచేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన బస్సు యాత్ర ప్రకటన వెనుక కూడా కొంత ఓటమి భయం పట్టుకుంది. అందుకే బస్సు యాత్రను ప్రకటన చేశారు. కేవలం నాలుగు సిద్ధం సభలు పెడితే గెలిచేస్తామన్న ఒక కాన్ఫిడెన్స్ అంతకుముందు ఉన్నది. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం అలాగే జనసేన కలిశాయో కొంత భయం అయితే ఆయన నెలకొందని చెప్పాలి. ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా కలవటం, గతంలో రెండు వేల పద్నాలుగులో వచ్చిన మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందన్న ఒక అంచనాల నేపథ్యంలో ఆయన బస్సు యాత్రకు ప్లాన్ చేశారు. బస్సు యాత్ర ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై రోజుల పాటు బస్సు యాత్ర సాగబోతోంది. Memantha Siddham అనే పేరుతోటి ఈ బస్సు యాత్ర చేయబోతున్నారు. అన్ని దాదాపుగా అన్ని నియోజకవర్గాల మీదుగా యాత్ర సాగుతుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మళ్ళీ ఏప్రిల్ రెండో వారం నుంచి మళ్ళీ సీఎం ఎన్నికల బహిరంగ సభల్లో పాల్గొంటారు. వాస్తవానికి దాదాపు ఎన్నికల కోడ్ వచ్చేసింది ఇప్పటికే. ఆయన పెద్దగా చేసేదేం లేదు ముఖ్యమంత్రిగా కూడా, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి అని చెప్పుకోవాలి. సో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వం యొక్క పని కూడా పెద్దగా ఉండదు. కేవలం ఎన్నికల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో చాలామంది సిబ్బంది కూడా ఎన్నికల ట్రైనింగ్లు ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు బహుశా అనుకోని ఉంటారు, యాభై ఏడు రోజుల పాటు సమయం కూడా ఉంది కాబట్టి ఈలోపు ఒక స్మాల్ నాప్ లాగా ఒక చిన్న పర్యటన ఒకటి చేసి వస్తే బాగుంటుంది అనుకున్నారేమో. ఇరవై రోజుల పాటు ఆ పర్యటన పెట్టుకున్నారు. ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రారంభం కాబోతోంది. ఇరవై రోజుల పాటు ఉండబోతుంది. ఆ తర్వాత మళ్ళీ సిద్ధం సభలతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తారని చెప్తున్నారు. మరి జనం జనం ఎంతవరకు దీన్ని స్వాగతిస్తారని చూడాలి. ముఖ్యంగా రోడ్లన్నీ గతుకులమయమయ్యాయి. ఇలాంటి నేపథ్యంలో ఆయన సిద్ధం సభలు ఆ గతుకులమయమైన రోడ్లలో ఆ సిద్ధం Memantha Siddham అనే పర్యటన గతుకుల రోడ్ల మీద నుంచి పోతుందా, లేకపోతే దీనికి సంబంధించి ఆయన వస్తున్నాడని మళ్ళీ ఉన్న రోడ్లు వేసే ప్రక్రియలు ఉంటాయా, ఏం జరుగుతుంది అనేది, జనం ఎట్లా ఆదరిస్తారనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఆయన వెళుతున్న రోడ్ల మా రోడ్డు మార్గం ద్వారా వెళ్తున్నప్పుడు ఆయన ఏవైతే చేయలేదో అవన్నీ కూడా ప్రజలు ప్రదర్శిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా సిద్ధంగా ఉన్నారా లేదా అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది.